Hi friends, welcome to Srikrishna T V Oggu kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
అచ్చిరుగా మద్రాసాలోరా ఆ తల్లిని వీళ్ళ వాళ్ళు కల్లాలు తేనా కంచు కొట్టి కళ్ళు తల్లుతున్నారు. ఆ పొద్దు పోసి కొల్లు ఉండాలి.
చో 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 చో.
ఓ పోరి
ఏందా
రెండు గలు బట్టి జాడితే ముక్కుల పాలు ప్రాణం మొదకాయితారు.
ఓ నీకేమే కాకి
అయ్యో లంగలంజ నీకేం తెలుసునే?
పుట్టే పుట్టుడు రెండు రెండు గంటల పట్టి జాయిస్తే జాయిరాని జాయిరే ఉంటారు పోరాళ్ళు.
ఆగో అంతేనా
జాడియకపోతే మన తాళ పని లెక్క పొట్టుకుంటారు.
చెల్లె?
చో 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 ఎడో ఎడో
ముఖం మీకెళ్ళి కొడుతున్నా వీళ్ళు.
ఎడో చో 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 ఎడో ఎడో.
ఓ గాయిద్దారా పొల్లగా ఏడితే పట్టుకుంటావు
ఇగో పొలాలు ఏడిచినప్పుడు పోయి సప్ప సిప్ప చంపాల. ఏ కొన్ని పట్టుకోరు. ఇప్పుడు ఎడతానా?
అక్క.
ఓ
నీ దగ్గర కొడుకా బిడ్డ చూడే.
ఏ నా దగ్గర మొగడే మొగడు మొగడు మొగడు
ఏ ఎవరో మొగడు
మొగ పిల్లగాడు అంటారు నీ దగ్గరనే.
నా దగ్గర ఆడపిల్ల పిల్ల.
ఆహా, ఒక కొడుకు ఒక బిడ్డ.
ఆ కొడుకు ఒక బిడ్డ.
అమ్మా దాసులారా, గర్భానాడు అటువంటి బిడ్డ సంతానాన్ని పోతే కొడుకు తోడ బిడ్డ కలిగింది. ఒక కొడుకు ఒక బిడ్డ, ఇద్దరు కమల పిల్లల తల్లి.
ఓ తల్లి కనుకనేమి నీ పుణ్యము గర్భానా నీకొక కొడుకు నీకొక బిడ్డ అన్నరే అమ్మా. అగో ఆ తల్లి కనుకనేమి ఒక తల్లి మైల బాబి పుట్టిన పిల్లల మైల బాబినమ్మా చేతికిచ్చిరి అమ్మా. ఆ బిడ్డను కనుకనేమి కాలు ఓరు కానుండి కంటి రెప్ప దాకా కళ్ళ చూస్తే బిడ్డను చూడబోతే సూర్య వేడి కడలు చంద్ర వేడి కడలు పొడిసే పొద్దుకు వంక ఉన్నది బిడ్డకు వడి వంక లేక బాయనమ్మా. బిడ్డ అరికాలున దామర పద్మం అరికాలున దామర పద్మం అమరే ఉండాలి బిడ్డ. బిడ్డ ఈపులోనా ఈపులోనా ఇమిడి ఉండాలి బిడ్డ ఈపులోనా ఎంజవరలో కళ్ళల్లా కలవరేకలో కళ్ళల్లా కలవరేకలో కలిసి ఉండాలి.
తులసిమాల భుజమునా తులసిమాల నారే
భుజమునా కుదిరి ఉండాలి. ఆయే బిడ్డ
భుజమునా తులసిమాల.
కన్న తల్లి కనుక నేమి కొడుకును బిడ్డని ఎత్తుకొని సాధంగా పెంచంగా ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజుల పిల్లలు, మూడు మూడు ఆరు రోజులు, వారం ఐదు పదకొండో రోజు నాడు పులి వాయిల కొమ్మల తోడి పురుడు మేరలు తీసింది. నా బిడ్డ నా ప్రాణం, నా బిడ్డ నాకు దైవం అనగానే అమ్మా ఆ తల్లి కనుకనేమి పిల్లల దాది పెద్ద మూడేళ్ళ ఇరవై ఒక్క రోజు నాడు అనుకున్నది. నా పిల్లలు కనుకనేమి రారు రారంటే రారైపోతారు, పోర పోరంటే పోరగల్లైపోతారే అమ్మ.
అరే
బ్రాహ్మణుల విలుదు కోరి కనుకనేమి నా పిల్లల పేరు కొని ఆడతారనుకున్నది బిడ్డ. ఈనాడు బ్రాహ్మణుల బదలావు చేసినాడు, బ్రాహ్మణులు ఇంటి ముందు తట్టినాడు, కూసుండ కుర్చీ పీటలే ఒరుగు ఒరుగు మెత్తలేస్తుంది ఆ తల్లి సుభద్రదేవి.
బ్రాహ్మణయ్య అమ్మా, ఎందుకు అంటే నీ పుణ్యము గరవాన ఒక కొడుకు ఒక బిడ్డ ఇద్దరు పిల్లలు కలిగిన సందర్భంగా నన్ను పిలిపించిల్లు. నీ కొడుకులు వాడగన్న కలిగిలా, వందగన్న కలిగిలా, తల్లిదండ్రి రాజుల కన్నన కలిగిలా, మేనమామల కన్నన కలిగిలా, మూల నక్షత్రాల జన్మించిన పిల్లలు అని అచ్చిన బ్రాహ్మణయ్య పంచంగాల గడ్డ బాలనేతులు కడిగి చూస్తే ఇద్దరు పిల్లలు మాత్రమే వాడగన్న కలగలేదు, వందగన్న కలగలేదు. ఎందుకు అంటే పొడిచే పొద్దుకు వడివంక ఉన్నది కానీ ఆ పిల్లలకు వడివంక లేదు. అమ్మ సుభాష నగరం పరిపాలన చేసేది నీ భర్త సుభాష మహారాజు, నీ పేరు సుభద్రదేవి, నీ తొలుసూరు కానుకల నీ కొడుకు మాత్రం మంద మహారాజు, కోడలు శశిరేఖ ఉన్నది. ఆ కొడుకు తోడై వార ఇద్దరు పిల్లలు అలా అమ్మా నీ కొడుకు పేరు, కొడుకు పేరు పెడతానన్నాడు.
ఇక్కడ పెట్టాదు.
అమ్మా నీ కొడుకు పేరు జన్మనామల కొడుకు మాత్రమే శ్రీమంతుడని పేరు వచ్చిందట. ఆ కన్న తల్లి నంది రాజులకు బిడ్డ పుట్టింది ఆడబిడ్డ, ఆ బిడ్డ పేరు శ్రీవల్లని పేరు పెట్టిండు బ్రాహ్మణయ్య.
కొడుకు శ్రీమంతుడు, నీ బిడ్డ శ్రీవల్లి అని పేరు పెట్టిన బ్రాహ్మణయ్య. పేరు పెట్టిన బ్రాహ్మణులకు రాజు మాత్రం ఆవుదానం, గోదానం, సువర్ణదానం ఇచ్చిండు.
వచ్చిన బ్రాహ్మణుల కాదు తండ్రి దేవి, వచ్చిన బ్రాహ్మణుల కనుకనేమి దానముల దానం గొప్ప దానం అంటే కనుకనేమి అన్నదానాన్ని మించిన దానం లేదని ఆ తల్లి కనుకనేమి అన్నదానం చేసింది. ఆ తల్లి అనుకున్నదే నాకిద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకుల తోడ నాకొక్క బిడ్డ, రేపు రేపటి కల్లా నేను కాలం చేసిన నా భర్త కాలం చేసిన ముందు కుండ పట్టి ఏడు కొడుకు ఉన్నాడు, వెనక పేడ కొమ్ము పట్టుకొని ఏడు వాడల్లా ఎడిసేడు బిడ్డయున్నది. నా పెద్ద కొడుకు కనుకనేమి మందరాజు ఎంతటి వాడైండో ఇయ్యాలి, ఈ చిన్న పిల్లలు కనుకనేమి నేను అంతటి వాళ్ళ చేసి ఒక ఇంటి వాళ్ళ చేస్తే నా నెత్తి మీది బరువు తీరుననుకున్నది. తల్లి బెలిద బ్రాహ్మణుల దొడ్డ కడ తందిరా దేవి.
ఓ
దొడ్డ కట్టి రానే
తొట్టె కడతాను, ఐదు సేర్ల తొట్టె కడతాను.
ఐదు సేర్లు నాలుగే ఉంటాయి కాదు, ఇంకొకటి ఎక్కడిది?
ఐదు సేర్లు నడమ సిలికల సేరు నీకు ఏమెరక పొలగా లేడో కూడా నడమ ఒక్కటి కట్టరా సిలికల సేరు.
ఇవాళ ఇలా కట్టి రేపు రాలకుండా నన్ను కాడ ఇస్తాయి
ఇవాళ ఇక్కడ కట్టి ఏంటిది బాడుకా విడుసుడు ఈనుడు కాదు.
ఇస్తాయి అంటారా?
బామ్మరిది ఏం మాట్లాడతారు?
అమ్మ దాసి, నా కొడుకు నా బిడ్డ నిద్రపోవాలంటే ఒక చక్కటి పాట పాడమ్మా.
ఏ నాదేందా గుంటశాల రాగమే అనుకో.
ఏ గుండెశాల కాదు దొండశాల రాగా వినబెట్టిగా నీది.
గదే గదే రాగం బిడ్డ. అయ్యా డోలయ్యా, ఏదో మీ అయ్యా అంటే వాడు వదిన అంటాడు.
వదిన అంత మంచేనా?
ఇది ఏం వరుస కాకరికి వరుస. అయ్యో తాళం తమ్ముడా,
చిన్నవాంత మజన చాలా ఒక్కడగా నువ్వు
నీ జోలి వద్దు, మీ వార్త వద్దు. నీ తమ్ముడు అంటే వాడు చిన్న అంటాడు, ఏం వాడతారు ఇది? ఓ నర్సా,
పాత వార్త పాత వార్త చిన్నవా?
ఓ అప్పటిదా
పాతది వెనకడిది.
వెనకడిది. ఇక పాటకు తగ్గట్టు మంచిగా కొట్టు డోలు తాళం.
ఏ దగ్గర తంచుకుంటావు ఇద్దరం కలిసి.
ఏంటిది నువ్వు నీ దంచుడు పాడువాడు.
అరే తమ్ముడు డోలు కొడతా, తాళం కొడతా, మంచిగా కలిపి కొడతావు అన్నట్టు నీకు.
ఆ వంత కలిపి మంచిగా దంచుడు ఇద్దరు కలిసి. నా మొక్కు కోసి మూడొందలాయే మా వాళ్ళ రమ్మాను, బావా మా వాళ్ళ రమ్మాను. మొక్కు కోసి మూడు వందలాయే మా వాళ్ళ రమ్మాను, బావా వచ్చి బొమ్మాను. మా వాళ్ళతే మరింత పోతారు మర్రి బొమ్మాను, వాళ్ళను ఆటే బొమ్మాను. అద్దు ఈ ఎటుగొడ్డున ఆరాలున్నది ఎడిది బొమ్మాను, దాన్ని సూచి బొమ్మాను.
ఏ అల్లుడు.
అదైతే నేనైతే బాయిల పడవాను దాన్ని సత్తిబొమ్మ.
ఏంటి? ఓ ఓ ఓ సవర్గాకి.
ఓ కాకి
ఓ ఏందమ్మా
గట్ల కాదే, నీ ముక్కు కోసి నువ్వు ఏ తప్పు చేసినావు నీ ముక్కు కోసే.
కోసిల్లు వాళ్ళు
మా వాళ్ళ రమ్మనమంటే మా వాళ్ళు అత్తే మరింత కొత్తారు, మా వాళ్ళు నా మర్రి పొమ్మంటివి.
కాదు మాట పోతే
ఏడు ఒడ్డున యారాలు ఉన్నది ఏడ్చి పొమ్మను తూడ్చి పొమ్మనంటివి. అది బాగానే ఉన్న సరే నీ కట్టమత్తే ఆమె వచ్చి నిన్ను మాత్రం ఓదార్చి ఏడ్చో తుడిచో పోతుంది నీ అక్క,
పోతుంది.
ఊకుండా పెట్టిపోతుంది మా.
ఊకుండా పెట్టిపోతుంది. మరి తానైతే నేనైతే బాయిలవడం అంటే అది చచ్చిపోతే దాని పిల్లలకి అది కరువు కదా అని.
అట్లా కాదమ్మా, అది పాలుదిరా, పాలుది కాదు నీళ్ళు పాలుది. ఆ లంజ తెచ్చినా ఈ లంజ నీళ్ళు మునుగుతుంది. ఇక ఈ లంజ చేస్తే ఇక ఈ లంజ నీళ్ళు మునుగు కదా.
మరి అది చచ్చిపోతుంది. ఇక గిట్టుడు అది చచ్చిపోతుంది. దాని మొగని నువ్వు పోతావా?
ఓ బిడ్డో నీ మాగపోతు కానీ తాగుబోతు లంజ ఒకటి కాదురా,
మరి నువ్వు పోతే వాడు వస్తాడు కావచ్చు.
ఎక్కువ అయితే తాగుడు. అబ్బో
మరి అయితే కానీ ఇగో మన ఇద్దరికి ఎరుకుండాలి. అయితే కానీ నీ ముక్కు ఎందుకు కోసిండు? నీ ముక్కు ఎందుకు కోసిండు?
ఏ బాడు కాడు బా గది చెప్తారా?
ఒకసారి ఏ అసలు ఎప్పుడు చెప్పగానే పొద్దున చెప్తా అందరికి.
ఎవరో చెప్పారు అన్నారు. మా సినిమా వాళ్ళతో నేను అడిపతి చేనులో కూకుని మాట్లాడతా అంటే మా వాడు చూసి కోసిండు. సినిమా మా సినిమా అల్లుడు
ఏమంటాకి
సినిమా అల్లుడు నీ సినిమా అల్లుడు ఏమైతాడే?
ఏమవుతాడు సినిమా దగ్గర ఏం వరుస నడుది అనేది
ఓ కాయిదానా మర్దైతాడు
మా సినిమా అల్లుడైనా మరిది అవుతాడు నాకు.
మర్దైతాడు మరి.
ఇదే వరుస
ఓ అన్న అవుతాడు, తమ్ముడు తమ్ముడు అవుతాడు.
దాసి
కానీ ఏ పాటు దూరం పడు వాడు తమ్ముడో అన్నో అవుతాడు.
కానీ దాసి దాని పాట మంచిగా లేదు, దాని మూట మంచిగా లేదు, కానీ నువ్వు ఒక పాట పాడవమ్మా,
మంచి పాట పాడుతున్నావా? నేను కూడా.
ఏ పాడు చిన్న
మంచి పాట పాడు బిడ్డ. ఆ లొల్లి లొల్లి
అమ్మా కోడండ గోడ యాదే గూడాల గుమ్మడి, గుమ్మడన్న నల్ల గోడి గుండాల గుమ్మడి.
ఏయ్
కోడంటే కోడే అదే గుమ్మడంత నల్ల కోడే గుండాల గుమ్మడే.
నువ్వు ఇసురు
కోడంటే కోడ కాదే గుండాల గుమ్మడి,
గుమ్మడంతా నల్లగోడి
కోడంటే కోడే అదే గుండాల గుమ్మడే, గుమ్మడంత నల్ల కోడే గుండాల గుమ్మడే.
ఆ అత్తగారి పెంట మీద గుండాల గుమ్మడి,
అత్తగారి పెంట మీద గుండాల గుమ్మడే, అతికిక పెట్టినదే గుండాల గుమ్మడే.
ఆ అత్తగారి పెంట మీద గుండాల గుమ్మడి, అరచుకూత పెట్టినది గుండాల గుమ్మడి.
అత్తగారి పెంట మీద గుండాల గుమ్మడే, అతికేక పెట్టినదే గుండాల గుమ్మడే.
నీ కోడలు మల్లవ్వ గుండాల గుమ్మడి, కొన్నే కళ్ళు చూసే గుండాల గుమ్మడి.
కొడలు మల్లవ్వ గుండాల గుమ్మడి, కొడుకల్ల
మూలకొండ కట్ట తెచ్చి గుండాల గుమ్మడి దోసిపెట్టి పెట్టినది గుండాల గుమ్మడి.
ఓ సంసారం ఈ పొలపాటు చూడు ఇక
మూలకొండ కట్ట తెచ్చి గుండాల గుమ్మడి దోసిపెట్టి పెట్టినది.
దోశ పెట్టి పెట్టే గుండాల గుమ్మడి.
అక్క ముక్క బూరుకి గుండాల గుమ్మడి
నిప్పు మీద చెక్క చూపే గుండాల గుమ్మడి.
కత్తికొక్క ముక్క వేసి గుండాల గుమ్మడి కన్నుకైన
కంచుల్లో ఎత్తినది గుండాల గుమ్మడి.
కత్తికొక్క ముక్క వేసి గుండాల గుమ్మడి కంచుట్ల ఎత్తినది గుండాల గుమ్మడి.
కంచుట్ల
ఈ ఊటూరు ఉల్లిగడ్డ గుండాల గుమ్మడి ఏటూరు
ఏడూరు ఎల్లిగడ్డ గుండాల గుమ్మడి.
మల్లెల మసాలా గుండాల గుమ్మడి కోడపాకు కొత్తిమీరి గుండాల గుమ్మడి
కూడపాక
కమలపురం కారపొడి గుండాల గుమ్మడి హైదరాబాద్ ఉల్లిగడ్డ గుండాల గుమ్మడి
ఓసారం పోతుంది.
పోసారం పోసి గింజల గుండాల గుమ్మడి మల్లెల మసాలా గుండాల గుమ్మడి.
అబ్బా
ఆ అన్ని తినల వేసినది గుండాల గుమ్మడి అందంగా అండినది గుండాల గుమ్మడి. అత్తని కాదని గుండాల గుమ్మడి అరటిగంట వేసుకునే గుండాల గుమ్మడి. మామని కాదని గుండాల గుమ్మడి మరగంట వేసుకునే గుండాల గుమ్మడి.
కాదని గుండాల గుమ్మడి మరగండలేదు గుండాల గుమ్మడి.
మోగాన్ని కాదని గుండాల గుమ్మడి మొత్తమే
ఆ మొత్తమే తిన్నదావా గుండాల గుమ్మడి. తిన్నది మొత్తం
మోగాన్ని కాదని గుండాల గుమ్మడి మొత్తమే తిన్నదవ్వా గుండాల గుమ్మడి. మూల ఆ కంచుడా కడిగినది గుండాల గుమ్మడి సిక్కులను వేసినది గుండాల గుమ్మడి.
కంచుడే వరిగింది. చిక్కుల వాడేసుకో
ఆ కంచుడేమో కడిగినది గుండాల గుమ్మడి సిక్కులేమో వేసినది గుండాల గుమ్మడి.
మూడు వాటి ఇక్కడికి వచ్చింది.
మూడు బాట్ల కాడికి వచ్చి గుండాల గుమ్మడి దుబ్బంత మీద పోసే గుండాల గుమ్మడి. ఇంటికని ఇర పోసి గుండాల గుమ్మడి దుబ్బ మీద పోసుకొని గుండాల గుమ్మడి. నా వాడపక్క చదువుతులారా గుండాల గుమ్మడి
నా కోనేవాళ్ళు తిన్నారే గుండాల గుమ్మడి.
వాడపక్క చదువుతులారా గుండాల గుమ్మడి.
గుండాల గుమ్మడి నా కోనేవాళ్ళు తిన్నారే గుండాల గుమ్మడి.
నా నా మొగడైతే రాని గుండాల గుమ్మడి రావు రావు
రావు రావు ఏ ఇస్తా గుండాల గుమ్మడి.
కోడి పానం తీస్తావు, నువ్వే వండుకుంటావు, అన్ని తీర్లు ఎత్తావు, అందంగా వండుతావు, తింటావు. మళ్ళా మందిని ఇంటి పక్క సౌతులు, ఇంటి ముందట సౌతులు, వాడ పక్క సౌతులు, మందిని తిట్టావు. నా మొగడైతే రాని లాంజముండ.
ఆ, ఇంటికి నిరబోతావు, దుబ్బోతావు నిరబోతావు.
అయితే మా అత్త ఎప్పుడు కూర అన్నా ఒక్కటే ముక్కెత్తాంది, పులుసు పోస్తాంది, ఒక్కటే ముక్కెత్తాంది, పులుసు పోస్తాంది. ఇక మా అత్త లేనప్పుడు చూసిన ఆ పని చేసినా మంచిగా అక్క ముక్క బూరు ఇక మంచిగా అన్ని మసాలాలు వేసి అందంగా వండుకొని తిని కంచుడు కడిగి కంచుట్లు వేసి బాటలకు వచ్చి ఎంటకల నీళ్ళు పోసి దుబ్బ మీద పోసుకొని మంది నా సముద్రంలో దగ్గర తన మంది మీద పోవాలని
కడుపు
ఏం తెలియనట్టుగా.
ఏమో తెలియనట్టుగా
ఏం తెలియని పిల్ల.
మరి ఇంతకాలం తింటాను, మరి దొడ్డు అయితేనే
నాకు ఇదే పానం అవ్వ.
నీ పానే కంత.
నువ్వు ఒక పాయో మేము దాసెల్లం దాసెల్ల పాటలు ఇచ్చే ఉంటాయి.
ఆ.
కన్నోళ్ళ పాట పాడితే కడమల్లకి ఎరకను అంటారు.
ఆ.
నీ పిల్లలకు నువ్వే పాట పాడితే ఇనసంపు పాట మంచి పాట పాడు.
ఇప్పటికప్పటికన్నారు బిడ్డ, కన్నుళ్ళు పాడుకుంటే కడవల్ల కిరక అవస పలుకులేమో అవసకే ముద్దు, కాకి పలుకులు కాకి ముద్దు అన్నారు కాదే. అందుకే అంటారు బిడ్డ, హింస చేసే కాకి హింసే కాబోదు, ఇతడికి నడిగి పుత్తడి కాదు, తొత్తు దాచిదేనాడు దొరసాని కాదు, మాడిడ తిరిగేటి అయ్యకే వెరక మారేడు గుణాలు కన్న తల్లి కెరక నన్నరమ్మా. నా పిల్లలకు నేనే పాట పాడతానున్నది. లవణ ప్రవణ శ్రీ జోలాలి జోజా, ఎడవాకు కన్న బిడ్డ జోలాలి జోజో. జోలాకు జోబల్లో జోలాలి జోజో, నీ గరటి పళ్ళు బిడ్డ జోలాలి జోజో. బిడ్డ పచ్చాని పందిట్ల జోలాలి జోజో, పూల తొట్టలు కట్టిన జోలాలి జోజో. బిడ్డ పట్టు వడవాలు దేవి జోలాలి జోజో, పొద్దుళ్ళు వరిసిన బిడ్డ జోలాలి జోజో. బిడ్డ ముద్ది బట్టాల పైన జోలాలి జోజో, పొరగవాండు కోరానా జోలాలి జోజో. అరే జగమెల్లే పార్వతమ్మ జోలాలి జోజో, పల్లమ్మ వచ్చిన బిడ్డ జోలాలి జోజో.
చంద్రగిరి
జోలాలి జో జో చంద్రుడు ఉన్నాడు బిడ్డ జోలాలి జో జో
అలలే మా ఇంట్లో నా బిడ్డ
జోలాలి జో జో పెళ్ళికున్నది బిడ్డ జోలాలి జో జో
అలలే ఆడబోయి నా బిడ్డ
జోలాలి జో జో అంగి వారేసిన బిడ్డ జోలాలి జో జో
బిడ్డ కొండపోయి
జోలాలి జో జో కొమ్మల్ల దాసున బిడ్డ జోలాలి జో జో.
కన్న పిల్లల కనుక నేమి తొట్టల్ల లాలి పాటలు జోల పాటలు పాడుకుంటా సాధంగా పెంచంగా ఒక నెల పిల్లలు రెండు నెలల పిల్లలు పెరగా వాళ్ళు రెండు నెలల పిల్లలైతరా రామ రఘురామ. అలలే పిల్లలల్లా పెరుగుతున్నారా రామ రఘురామ. అమ్మా అంటే పిల్లలైతరా రామ రఘురామ. అలలే మూడు నెలల పిల్లలాయన రామ రఘురామో. మూడు నెలల పిల్లలైనాడు కన్న తల్లి అనుకున్నది, నా పిల్లలకు నేను ఒక్కనాడు తానం పోయలేదు, ఇవాళ నా పిల్లకు నేనే తానం మోసుకుంటానని వే నీళ్ళ సన్నీళ్ళు వెయ్యారు గోలాలు వేసి పిల్లల మాడకేమో సవరు పెట్టుకున్నది బిడ్డ. తల్లి పిల్లలను ఎత్తుకున్నది రామ రఘురామ.
పిల్లల ఎత్తుకొని జాలారి రేవుల్ల ఏరవచ్చి ఆ తల్లి ఒకసారి చెంబులేవనెత్తి బిడ్డ నెత్తి మీద నీళ్లు పోయ్యబోతంటే అమ్మా చేతులున్నా చెంబు కాదురా
చలో చలో. రామ రఘురామ
అమ్మా చెంబు దారి పోత ఉన్నది
రామ రఘురామ
అలలే వల్లి మిక్కిలైత ఉన్నదా
అయితే ఉన్నది రామ రఘురామ.
తల్లి కనుక అయ్యో భగవంత నా విడకు తానం పోయే ఓవంగా చేతుల సెంబు జారిపోయింది. ఇది ఏమి అపసేకరం అనుకున్నది గాని అయ్యయ్యో నా చేతులు సమర చేతులు ఆయ సెంబు జారిపోయి కింద పడే దీనికే ఓమానము లేదే. కన్న తల్లి కనుక ఏమి తడివిడి తడివిడి తానం పోసుకోని ఆ పిల్లల ఎత్తుకోని కనుకనేమి కలియేడు మేడల్ల కత్తంటే అగో నెత్తి మీదికెళ్ళి పాల బిడ్డ గిలగిల పలకలు పలకబట్టనా. బాబాయి పక్షి పాడవరా ఆకాశం మీదికెళ్ళి పక్షి పలుకులు పలుకుతాంది. ఇది ఏమి అపశేఖరం అనుకున్నదా? అందుకే అంటారు ఎవరారు ఇప్పటికప్పటికంటారు ఆకాశం మీదికెళ్ళి ఎన్నో పక్షులు పోతే పక్షి పలుకులు ఏమన్నా నాకు పాట అనుకున్నదా? ఆ తల్లి కనుక నేను పిల్లలు ఎత్తుకొని కలియేడు మేడల్ల కచ్చరా. వాళ్ళ ఇంటిలోనే ఉన్నది కర్రె కాళ్ళ కస్తూరి పిల్లి. తల్లి కాళ్ళ కల మెదలవచ్చని ఈ పిల్లి పాడబడి ఏనాడు నా కాళ్ళ కల మెదలలేదు, ఇవాళ కాళ్ళ కల మెదులుతుంది. ఇది ఏమి అపశేఖరం అనుకున్నదా? నా బిడ్డ కలిగిన సంబురాన నేను పిల్లికి పాలు పోయలేదు. ఓ తల్లి సుభద్రదేవి నన్ను మరిచిపోయినవా? ఓ నీ బిడ్డ కలిగినాక నేను మరపచ్చినాని ఆ పిల్లి కనుక ఏమి కాళ్ళల్లా కల మెదులుతుంది, దీనికే ఓ మానము లేదే.
అరే రే రే.
ఆ పిల్లల తీసింది తొట్టల్ల ఎద్దు లాలి పాట జోల పాడవాడి. అందుకే అంటారు అవ్వలార ఇప్పటికప్పటికంటారు తల్లి దంచగలుగుతూనే.